నేను పుట్టాను, ఇది దాటలేను.
మన మహాకవి అయిన కాళిదాస్ గురించి, ఒడిశాకు చెందిన భక్త జయదేవ గురించి, అలాగే కర్ణాటక చెందిన అమరశిల్పి జక్కన్న గురించి, తమిళనాడుకు చెందిన భక్తుడు విప్రనారాయణ గురించి, అలాగే గాయకుడైన భక్త తుకారాముల గురించి తెరపైకి తెచ్చి అందరికీ మిస్మరైజ్ చేశాడు అతని నటనతో. నాగేశ్వరరావు గారు రామాపురంలోని గుడివాడలో జన్మించాడు. ఆయన సెప్టెంబర్ 20, 1923లో పుట్టారు. ఆయన ఏంటంటే నిరుపేద కుటుంబంలో పుట్టడంతో వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళ తల్లిదండ్రి. ఏంటంటే ఇంకా చదువుకోవడానికి కూడా పరిస్థితులు బాగుండేవి కాదు. 4వ తరగతులు చదివి ఆపేశాడు ఆయన. ఆ తర్వాత కూలి పనులు చేయడం, ఇంకా ఇంట్లో పరిస్థితులు బాగలేక వ్యవసాయం చేయడం అలా చేస్తూ ఉండేవాళ్ళు. ఆయనకి ఏంటంటే 10 సంవత్సరాల నుంచే ఎంతో ఇంట్రెస్ట్ ఉండేది. నాటకాలు, వీధి నాటకాలు ఉంటాయి కదా. అప్పుడు ఏంటంటే లేడీస్ బయటకు వచ్చి నాటకాలు చేసేవాళ్ళు కాదన్నమాట. ఇప్పుడులాగా యాక్టింగ్ చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే అప్పట్లో ఆడవాళ్ళు బయటకు వచ్చి చేయడం అనేది అసంభవం. అప్పుడు మగవాళ్ళే ఆడవాళ్ళు వేషధారణ వేసి జనాలకి ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు. అలా ఎంటర్టైన్మెంట్ చేయడానికి నాగేశ్వరరావు గారు చాలా మందికి ఆకర్షణ చేశాడు. akkineni nageswara rao గారు మన విజయవాడ రైల్వే స్టేషన్లో నడుచుకుని వెళ్తుంటే అప్పుడు ఘంటసాల బాలరామయ్య గారు ఆయన చూసి ఎంతో ఆకర్షితుడయ్యి సినిమాలో ఛాన్స్ ఇద్దామని చెప్పి 1944లో వచ్చిన ఘంటసాల బాలరామయ్య గారు తెరకెక్కించిన సీతారామ జననం ఆ సినిమాలో పూర్తి స్థాయి హీరోగా, కథానాయకుడిగా ఆయన్ని నటించడానికి ఛాన్స్ ఇచ్చారు. అంతకుముందు 1941లో వచ్చిన పుల్లయ్య దర్శకత్వంలో వచ్చిన ధర్మపత్ని చిత్రంలో బాలనటుడుగా నాగేశ్వరరావు చేశారు. ఆయన నాగేశ్వరరావు గారు హిందీ, తమిళ్, తెలుగు సినిమాల్లో 256 సినిమాల పైగా నటించారు. ఆకర్షించే రాజకుమారుడు నుండి విరక్తి చెందిన మద్యానికి బానిసైన ప్రేమికుడి వరకు, ధీరుడైన సైనికుడి నుండి పవిత్రుడైన ఋషి వరకు, కళాశాల విద్యార్థి నుండి సమర్థుడైన ప్రభుత్వ అధికారి వరకు వివిధ రకాల పాత్రల్లో ఆయన నటన మామూలుగా ఉండదు. పౌరాణిక పాత్రలైన మాయాబజార్లో అభిమన్యుడుగా, చెంచులక్ష్మిలో విష్ణువుగా, భూకైలాసలో నారదుడుగా, శ్రీకృష్ణార్జున యుద్ధంలో అర్జునుడుగా ఎంతగానో మెప్పించాడు ప్రజలను. ఆయన ఇవి కాక ఇంకా ఎన్నో సినిమాల్లో ఆయన నటించడం జరిగింది. సంసారం, బతుకు తెరువు, ఆరాధన, దొంగరాముడు, డాక్టర్ చక్రవర్తి, అర్ధాంగి, మాంగళ్యబలం, ఇల్లరికం, శాంతి నివాసం, వెలుగునీళ్లు, దసరా బుల్లోడు, ఇంకా ఎన్నో ధర్మదాత, ప్రతిబింబాలు, బాటసారి, కాలేజ్ బుల్లోడు, ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఇంతకుముందు మద్రాసులో ఉండేది. ఏ సినిమా చేయాలన్నా ఏం చేయాలన్నా ప్రొడ్యూసింగ్ అని మొత్తం అక్కడ ఉండేది. అక్కడ నుంచి మన హైదరాబాద్ రావాలి, తెలుగు సినిమా టాలీవుడ్ అనేది ఇంప్రూవ్ అవ్వాలని చెప్పి ఎంతో కృషి చేసిన వ్యక్తుల్లో ముఖ్యమైన వ్యక్తి ఏఎన్ఆర్ గారు. ఎందుకంటే ఆయన అన్నపూర్ణ స్టూడియోస్ తన భార్య పేరు మీద స్థాపించాడు. ఇది 22 ఎకరాల్లో స్థాపించారనమాట. అందరు వ్యూవర్స్ ఇక్కడ ఏం వసతులు ఉండవు, ఏమి సదుపాయాలు ఉండవు, ఇక్కడ ఎందుకు నిర్మాణం చేస్తున్నావు అని చెప్పి ఎంతో ఆయన హేళన చేశారు. ఆయన ఏంటంటే కళ అంటే మన హైదరాబాద్లో ఇక్కడ కూడా షూటింగ్ జరగాలి, మన తెలుగు వాళ్ళు కూడా గుర్తింపు రావాలని చెప్పి ఎంతో కృషి చేసిన వ్యక్తి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మన ఏఎన్ఆర్ గారిని 1977లో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. పద్మవిభూషణ్ 2011లో ఇచ్చారు. పద్మభూషణ్ 1988లో ఇచ్చారు. పద్మశ్రీ 1968లో ఇచ్చారు. కాళిదాస్ సమ్మాను, తర్వాత రఘుపతి వెంకయ్యనాయుడు అవార్డు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇది 1991లో ఇచ్చారు. ఎన్టీఆర్ జాతీయ పురస్కారం అనేది 1996లో ఇచ్చారు. ఇవే కాదండి, ఇంకెన్నో నంది అవార్డులు, జాతీయ స్థాయిలో ఎన్నో డాక్టరేట్లు, ఎన్నో అవార్డులు ఇవ్వడం జరిగింది ఏఎన్ఆర్ గారికి. నాగేశ్వరరావు గారు తన పుట్టిన ఊర్లో కళాశాల కట్టడానికి భూమిని విరాళంగా ఇచ్చారు. అందువల్ల ఆ కళాశాల అక్కినేని నాగేశ్వరావు పేరిట ఏఎన్ఆర్ కళాశాల అని నామకరణం చేయడం జరిగింది. ఆయన సర్టెన్ ఏజ్ దాటిన తర్వాత కూడా ఓల్డ్ ఏజ్లో కూడా భక్తి చిత్రాలు నటించి ఎంతగానో ప్రశంసలు పొందారు. ఆయన జనవరి 22, 2014లో తుది శ్వాస ఇచ్చారు. మనం మూవీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఆయన చనిపోవడం జరిగింది. ఎందుకంటే ఆయన క్యాన్సర్తో బాధపడుతున్న, శరీరం సహకరించకపోయినా.